ఓం అస్మద్గురుభ్యో నమః. ధ్వజస్తంభం. ధ్వజస్తంభం హిందూ దేవాలయాల్లో ముఖ్యంగా ఒక భాగం. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తరువాత దైవదర్శనం చేసుకోవడం ఒక ఆచారం. ధ్వజస్తంభం దగ్గర కొట్టే గంటను బలి అని అంటారు. ధ్వజస్తంభం దగ్గర ఆకాశదీపం వెలిగించి మహాదాత అయిన మయూరధ్వజని గౌరవిస్తూ ఉంటారు. అలాగే ఈ ధ్వజస్తంభం కిందన వైష్ణవాలయంలో మూర విరాట్కి ఎదురుగా గరుత్మంతుడు, శివాలయంలో వీరభద్రుడు, రామాలయంలో హనుమంతుడు విగ్రహాలు ఉంటాయి. ఇంతకీ మయూరధ్వజుడు ఎవరు? భారత యుద్ధానంతరం సింహాసన అధిష్ఠిన ధర్మరాజు అధర్మానికి తావు లేకుండా రాజ్యపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా ఎదురులేని దాతగా కీర్తి పతాకం అందుకోవాలనే కాంక్షతో ఎడతెరిపి లేకుండా దానధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇది గమనిస్తున్న కృష్ణుడు అతనికి తగు గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రురాజాలను జయించి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేసుకోమని సలహా ఇస్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడి మాట శిరసావహించి అశ్వమేధానికి సన్నాహాలు చేయించి యాగాశ్వమునకు నకుల సహదేవుల సైన్యంతో యాగ సర్వరక్షులై బయలుదేరారు. ఆ యాగాశ్వం చివరికి మణిపుర రాజ్యానికి చేరింది. ఆ రాజ్యానికి మయూరధ్వజుడు రాజుగా పరిపాలించేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడైన తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జునులు ఓడిపోతారు. తమ్ములు ఓడిన విషయం తెలిసిన ధర్మరాజు స్వయంగా బయలుదేరగా కృష్ణుడు అతన్ని ఆపి మయూరధ్వజుని జయించేందుకు ఒక కపటోపాయాన్ని చెబుతాడు. దాని మేరకు శ్రీకృష్ణుడు ధర్మరాజు ఇద్దరు వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరారు. వారిని చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏం కావాలో కోరుకోమని అన్నాడు. అందుకు శ్రీకృష్ణుడు, తమ దర్శనార్థమే మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతని కుమారుని పట్టుకుంది. బాలుని విడిచిపెట్టవలసిందని ప్రార్థించగా అందుకు సింహం మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజ్యాధిపతి అయిన మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు ఆహారంగా ఇప్పించమని కోరింది. ప్రభువులు మాయందు దయదలిచి తమ శరీరంలో సగభాగం దానమిచ్చి బాలుని కాపాడమని కోరుకుంటారు. వారి మాటలు విని అందుకు అంగీకరించిన మీదట కృష్ణుడు తమ భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వాలని నియమాన్ని కూడా విధించాడు.
అందుకు తగిన ఏర్పాట్లు చేయించి భార్యాసుతులు అతని శరీరాన్ని సగం కోయడం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు రావడం గమనించిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అన్నాడు. అందుకు మహాత్మా, తమరు పొరపాటు పడ్డారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది. ఆ భాగ్యం నాకు కలగలేదు అని ఎడమ కన్ను మిగిలి బాధపడుతుంది అంటూ వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మించిన కృష్ణుడు తన నిజరూపాన్ని చూపించి ఏదైనా వరం కోరుకోమంటాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేటట్లుగా దీవించండి అని కోరుకోగా అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పలికాడు. మయూరధ్వజుడు మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందున నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలోనే ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించిన మీదటనే ప్రజలు తమ ఇష్ట దైవాలు దర్శించుకుంటారు. ప్రతినిత్యం నీ శరీరము దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలమవుతుంది అంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుంచి ఆలయము ధ్వజస్తంభం విధిగా ప్రతిష్ఠింపడం ప్రతిష్ఠించడం ఆచారం ఉన్నది. జై శ్రీమన్నారాయణ.